భీమా తెరువు కట్ట మీద జాజిమ గులాలి కూసున్న పిల్ల జాజిమ గులాలి.
భీమా చెరువు కట్ట మీద జాజిమ గులాలి, ఉరులిప్పి కూసున్న పిల్లో జాజిమ గులాలి.
అరే భీమా తెరువు కట్ట మీద జాజిమ గులాలి, కురులిప్పి కూసున్న పిల్ల జాజిమ గులాలి.
భీమా చెరువు కట్ట మీద జాజిమ గులాలి, ఉరులిప్పి కూసున్న పిల్ల జాజిమ గులాలి.
నీ కుళ్ళ మీద మోసువాడి జాజిమ గులాలి, నిన్ను చూడనే నచ్చి పిల్ల జాజిమ గులాలి.
కుల్ల మీద మనసు వాడి జాజిమ గులాలి, నిన్ను చూడనే నచ్చి పిల్ల జాజిమ గులాలి.
నీ కుళ్ళ మీద మోసువాడి జాజిమ గులాలి, నిన్ను చూడనే నచ్చి పిల్ల జాజిమ గులాలి.
కుర్ల మీద మనసు వాడి జాజిమ గులాలి, నిన్ను చూడనే నచ్చి పిల్ల జాజిమ గులాలి.
అల్లుకున్న గొల్లవాడ దాని మగలాలి, అల్లుగాదు ఎల్లి పోరా దాని మగలాలి.
అల్లుకున్న గొల్లవాడ జాజిమ గులాలి, అల్లుగాదు ఎల్లి పోరా జాజిమ గులాలి.
అల్లుకున్న గొల్లవాడ దాని మగలాలి, అల్లుగాదు ఎల్లి పోరా దాని మగలాలి.
అల్లుకున్న గొల్లవాడ జాజిమ గులాలి, అల్లుగాదు ఎల్లి పోరా జాజిమ గులాలి.
అరే కొరకొర మీసాలున్న కొత్త కొల్లోడినే ఎర్ర కొల్లోడినే, వరిసి కనిపించే సత్తాలున్నోడినే దమ్ములున్నోడినే.
అబ్బా పురారన్నా ఏయ్ ఏయ్ కరకర
అరే కరకర మీసాలున్న కొత్త కొల్లోడినే ఎర్ర కొల్లోడినే, వరిసి కనిపించే సత్తాలున్నోడినే దమ్ములున్నోడినే.
కరకర మీసాలున్న కొత్త గొల్లోడే ఎర్ర గొల్లోడే, కొరితి కొత్త సత్తాలున్నోడే డబ్బులున్నోడే.
పోరా పోరా
ఓరి పోకిరి పోడా పోకిరి పోడా, మా వాళ్ళు నిన్ను చూస్తే మక్కలిరుగా మొక్కలిరుగా కొడతారు.
ఏడు పోరా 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 పోకిరి పోడా పోకిరి పోడా, మా వాళ్ళు
నీ వల్ల నొప్పించే దమ్ములున్నోడివే సత్తాలున్నోడివే, ఇంకేమైనా మనగాన్ని నీకే సరిజోడివే నీకే సరిజోడివే.
ఏయ్ నీ వల్ల నొప్పించే సత్తాలున్నోడే డబ్బులున్నోడే, ఇంకా నీకే సరిగోడినే నీకే సరిజోడినే.
మా వాళ్ళు మంచోళ్ళు కాదు దాని మగలాలి, పోలు తీసి పంపుతారు దాని మగలాలి.
కాదు కాదు మన వాళ్ళు మంచోళ్ళు కాదు దాని మగలాలి, నిన్ను మక్కలిగా నంపుతారో దాని మగలాలి.
అరే
ఏ పిల్ల నాగులో నాగవలే దారిలో,
చీర కట్టుడిక్కడది దిగులు ముట్టుడెక్కడా,
ఏ ఇక్కడ దిక్కులు ముట్టేదెక్కడా,
నువ్వు కట్టుడిక్కడది మమ్మల్ని ఎక్కడా,
బొట్టలట్టుడిక్కడని బొమ్మలు ఎక్కడా,
నువ్వు కాకివెట్టుడిక్కడది కన్ను పెట్టుడెక్కడా,
కాగబెట్టి ఇక్కడ కన్ను కొట్టేదెక్కడా,
నువ్వు కాకివెట్టుడిక్కడది కన్ను పెట్టుడెక్కడా.
కాగబెట్టి ఇక్కడ కన్ను కొట్టుడెక్కడా.
అరే ఏమ పిల్ల నాగులా నాగమల్లె దారిలో,
ఏ పిల్ల నాగులా నాగవలే దారిలో,
ఏమి పిల్ల
నాగులో నాగమలే దారిలో,
ఏ పిల్ల నాగులో నాగవలే దారిలో,
నాగమలే దారిలో, తీగమలే దారిలో,
నాగవలే దారిలో, తీగవలే దారిలో,
తీగ మల్లెల దారిలో, పొట్టు మల్లెల దారిలో,
నాగవలే దారిలో, బొట్టువలే దారిలో,
అరే పొట్టు మల్లెల దారిలో, తీగ మల్లెల దారిలో,
బొట్టువలే దారిలో, తీగవలే దారిలో,
ఏమి పిల్ల నాగులో నాగమల్లెల దారిలో.
ఏ పిల్ల నాగులో నాగవలే దారిలో.
ఏ ఏ పిల్ల,
ఏయ్ ఆ
అయినా రాజవర్య నువ్వు దూరం వస్తే నన్ను ముట్టుకోవాలి రాజవర్య.
కళ నువ్వే నా కళ, నువ్వే నా దిలిపే దడక, నువ్వే నా గుండెకాయ.
ఆ ఏ తాడకరో నీ తాడక పాడు.
అవునయ్యా.
కంకతాడు కంకతాడు కాదు.
అయ్యా రాజవర్య,
అవ్వ ముసలి అంత ఎలక చచ్చిపోయినట్టు అతను ముసలి దాని దగ్గర
ఆ
నేను నీ కోరిక తీర్చాలనన్నా,
ఆ
ఆ
నీకు నేను భార్యగా రావాలనన్నా,
ఏం చేయాలి నేను?
ఆ
నీ రాజ్యము దేశము నీ ఎండి బంగారం నీకు ఏదున్నా నీ పేరు విన
ఏమైనా అయిందా?
కజ్జా ఒక్కడికి అగ్గిపోయింది
ఎంత ఎంత ఆస్తి సంపదలు ఉన్నా కూడా నా పేరు విన రాసిస్తే, రాగి పత్రాల మీద రాసేసి సంతకం పెడితే, ఇట్లా దస్తూరాన్ని నీ పేరు చేస్తే గప్పుడు నిన్ను కళ్యాణం ఆడి నీ ఇంటికి నేను వస్తానయ్యా.
ఏమైనా అయిందా? ఆ ఆ ఆ
నీ గురించి నా రాజ్యం దేశం యావత్ ప్రపంచం అంతా నీ దిక్కు పట్ల చేస్తేనే వస్తావా?
ఆ
అవునయ్యా.
వా వా హే, నీ గురించి నా రాజ్యం ఏంది?
ఆ ఏయ్ ఏయ్ ఆ ఏ ఆ
నా గుండెకాయ నీకు ఇస్తా, నా తలకాయ నీకు ఇస్తా, నీ బాడీ నీది, నీ బాడీ నీది.
ఆ యవ్వ
నాకే ఇస్తావు.
నీ అమ్మ ముసలానికి పోయాలంటుంది.
నీకెందుకే?
ముసలానికి ఎందుకు అప్పుడే నీ
ఏ పిసుకుతా
నీ అమ్మ ఇదేమో పిసుకుతుందట్రా ముసలి.
ఏంటి ఏంటి ఏంటిది?
ఆ బొండికే విసుకుతా నాకు ఇవ్వపోతే.
ఏం పిసుకు
వాడిని కావేసుకున్నా అల్లుడు అవుతాడు కాదే అల్లుడు.
నీ అమ్మ ముసలి మీ అమ్మ ఉన్న ఒక్కటి పిసుకుతా ఎందుకే?
ఏ
అమ్మో అమ్మో నీ వాంచని పిసుకుతుందట లంజ ముసలానా.
నీ ఏ బండికా
నువ్వు గుడ్లు తెరవకు, నువ్వు నీ గుడ్లు
గుడ్లల్లో కొడతా, గుడ్లల్లా
ఏ
పెద్దగా ఉన్నాయి.
గుడ్లల్లో కొడతా.
ఏ ముసలానా, నీ అమ్మ చెంప పడి చంపితే కప్పల చెమ్మడుకోవాలి.
కంపల్లా ముళ్ళు.
ఏ నీ గురించి ఏది కావాలంటే గది రాసిస్తానమ్మా. ఆగో రాజ్యాన రాజు చంద్రశీల మహారాజు భోగం కలవాతికి రాయినది ఏమనగా, శ్రీ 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 నా రాజ్యం దేశమంతా ఆగో చంద్రశీలపురి పట్నం లోపల ఎండి బంగారం రాజ్యం దేశము, ఆగో ఎడలేని సంపద, డబ్బులు ఎన్నున్నా భోగం కలవాతికే, ఆగో భోగం కలవాతికే అని పట్ట కాగితం రాసి భోగం కలవాతి చేతి లోపల ఇక నేను పెడతానా అని అందుకే అన్నారు చూడుండ్రి అవ్వలాలా. ఆగో చేసుకున్న పిల్లానికి చేతి గాజులు కొనియరు గాని ఆగో ఉంచుకున్న దానికి ఊళ్ళు రాసిస్తారు నా సొంటి పాడు కావులు.
నిజం మాట్లాడినాడు కుమారన్న, గీయాల నిజం మాట్లాడినావు.
అయ్యో కొడుకా నా నాయనా, ఎకరం భూమి పోయింది కాదు కొడుకా నాకు.
వాస్తవం చెప్పాడు. ఏ వాస్తవం చెప్పిండే,
ఇక రాసిస్తానా భూమి?
వాస్తవం చెప్పినావు,
నిజమే.
రాసిస్తలే రాని.
రాజారాజు నేను.
వాస్తవం చెప్పినా.
ఎకరం ఎకరం పోయింది.
ఎకరం పోయింది ఈ వరకే. అది తనుల పడ్డాస్తలేదు, దెబ్బల పడ్డాస్తలేదు. ఎవరు మంచిగా మాట్లాడు, నన్నేమన్నాను కానీ నా దేవత నీ ప్రేమ కావాలి నా. ఇక ఇది వచ్చిన కానిచెల్ల ఈడ బుగ్గెలిగింది, అంతకుముందు బుగ్గెలిగిందా?
ఎలగలే ఎలగలే.
దేవత దేవత
ఓయ్.
పిల్లగాళ్ళు ఎక్కడ పుట్టిరు? నాకు ఇంకా పెళ్లి కాలే. నేను యూత్ యూత్ యూత్,
ఊతాడు నీ యూత్ ఎక్కడ, నీ బూతు పాడు.
ఎవరు
నేను కన్య పోరని.
ఎవరు
ఇగో గిట్టలే గిట్టలే దునియా గిట్లే చెప్పుకుంటారా? ఇక గిట్టలే వాళ్ళు ఆడవాళ్ళు పెళ్లి కాలే అని చెప్పుకుంటారు, మోసాలు చేస్తారు.
మోసం. ఏ నువ్వు సంసారం ఇచ్చగొట్టావు, నువ్వు చేయబట్టి నడుస్తాను మరి ఇది. నువ్వు దానికి ఏమన్నా తెలియపినావు అనుకో ఇచ్చకపోద్ది, ఎందుకంటే నా నోట్లో మన్ను పడుతుంది.
మనం అయ్యో
ఇటువంటి పిల్లం నాకు దొరుకుతాది.
అయ్యో నీ పేరున అయ్యో.
నావ దేవత దేవుడు ఆయనతో చూస్తే ఇంత కట్టం ఉండపో మాకు.
ఓ మహారాష్ట్ర కథ బాగున్నారు.
నిన్న ఏయ్ ఇక పోదాం, గుర్రం ఎక్కు.
పోదామయ్యా, మన ఇంటికి పోదాం.
ఏ ముసల్లా నువ్వు వస్తావా?
ఆగు అయ్యా, ఇక రా.
ఎందు ఎటు?
వాళ్ళెవరు?
నా అదేమిటి నీ బిడ్డ, నాకు భార్య, నీకు బిడ్డ, నువ్వు దానికి అవ్వవు.
నీకెవరు? నాకెవరు? నేనెవరు? నీకు నేనేమైతా?
వాస్తవం అవుతావా? నీ అవ్వ ముసలి పాడుగాను.
ఇక రా, ఇక రా.
ఎటు?
నువ్వు ఒక షాపుకు పోతాను.
అవు అవురే.
షాపుకు పోతే ఒక లైబే సబ్ మన సంతూర్ సబ్బు కొంటాను. ఏం పిలుస్తారు దానికి?
అరే షాంపూ ఇస్తాడు.
షాంపు ఇస్తాను, ఇస్తా పెన్ను ఇస్తాను.
అవు
అయ్యా ఇక రా. పరుపు పరుపు కొంటాను. పరుపుతో ఏం ఫ్రీ ఇస్తారు?
మెత్త
టీవీ కొంటాను. టీవీతో ఏమి ఇస్తారు ఫ్రీ ఇస్తారా?
రిమోట్ ఇస్తాను.
మరి నా బిడ్డ నువ్వు ఉన్నావా? నా బిడ్డతో నేను కదా, నా బిడ్డ నువ్వు ఉన్నావు కాబట్టి నేను కూడా ఫ్రీ.
అయ్యో నీ నీ వస్తు పాడు.
నీ అవ్వ నీ అవ్వ ముసల్లాన నువ్వానే? నీ అవ్వ పాతార్ల పెళ్లి కాడ పెద్ద బండి ఉన్నట్టున్నావు.
ఏ రెండు చూసుకో, ఇక రెండు చూసుకోవా.
దా
రెండా? నీ అసలు వాడు చూసుకుంటాడు, గట్ట చేసి గిట్ల చేసి గట్ట చేస్తాను.
ఏ రెండు చూసుకోవా.
ఏ అయినా మా బావ
బావా ఓ ముసల్లానా నువ్వు అటు కూడా కాయ లైన్ చేసి.
మేము భోగం వాళ్ళం కదా.
ఏయ్ ఆగో పోగంకల వాటిని దాని తల్లి బిడ్డలు తోలుకోని రాజు చంద్రశేల మహారాజు.
ఏయ్ నీ పొరగలకు ఐకిపోతావా?
ఇక మనం వెళ్ళిపోదాం. కలవాతి ఎక్కేను గుర్రం ఎక్కు ముసల్లానను కొద్ది వెనక పట్ల
ఆ ఎక్కుతారబ్బా.
గుర్రం తోక పట్టుకోరా,
గుర్ర తోక కాదు.
గుర్రం ఎక్కాక వెనకెత్తావని అని భార్య భర్తలు ఆగో బయలుదేరి భోగం కలవాతిని తీసుకొని చంద్రశేల రాజు ఎట్లా వస్తున్నాడు? ఓ రామ రామ.
ఎట్లా వస్తున్నాడు? వచ్చచ్చ కొత్త సడుగు కొత్తాయి సడుగులోన, వచ్చచ్చ కొత్త సడుగు కొత్తాయి సడుగులోన, కంకార కంకారమయ్య రావమో నా చిన్నారి పోరి, కంకారమే రావమో వయ్యరి లచ్చమ్మ.
సరుగు కొత్తాయి సరుగులోన కంకారమయ్య రవమ్మో నచ్చినారు పోరి కంకారమయ్య రవమ్మో వయ్యరు లచ్చమ్మ.
నలవడికి పిల్లలందము నెమలికి ఈకలందం, నలవడికి పిల్లలందము నెమలికి ఈకలందం, మిగిలవరి గాజులందమే నా చిన్నారి పోరి, ఇసొకల గాజులందమే వయ్యరి లచ్చమ్మ.
నలవరికి పిల్లలందవు నవలీకి కలందవు దిగులవరి గాజులందవే వయ్యరు
దొరగారి ఇంటి కాడాదు నిమ్మ చెట్టు కింద, దొరగారి ఇంటి కాడాదు నిమ్మ చెట్టు కింద, నేను ఉరకదే పట్టనా నా చిన్నారి పోరి, నేను మాలదే పట్టనా వయ్యరి లచ్చమ్మ.
నిన్ను మాలదయం పట్టనా వయ్యరు లచ్చమ్మ.
మరి కట్న మలుపు నీది ఓటల్ల కొలువు మధునూనె కన్నా రావమో నా తినారి పోరి, మిర్చీల కన్నా రావమో వయ్యరి లచ్చమ్మ.
తల్ల కొలువు నాది
మరి కట్ట వరకు నీది హోటల్ల కొలువు నాది, మంచి నీళ్ళ కంట రావమ్మో నా చిన్నారి పోరి, మంచి నూనె కంట రావమ్మో వయ్యరు లచ్చమ్మ.
రవమ్మో రవమ్మో వయ్యరు లచ్చమ్మ.
ఆరారు కొబ్బరికాయలు పన్నెండు నిమ్మకాయలు నీకు ఎత్తిపోతుదాయనే నా తినారి పోరి, నీకు దించిపోతుదాయనే వయ్యరి లచ్చమ్మ.
ఆరు కొబ్బరికాయలు పన్నెండు నీకు ఎత్తిపోతుడు అయ్యనే నా చిన్నారి పోరి.
కొబ్బరికాయలు పన్నెండు నిమ్మకాయలు ఇదించిపోతురాయనే వయ్యరు లచ్చమ్మ.
అయ్యో కుంట ఎనక గంటల పొలమే నా లబ్బరి మోనారి,
గంటల పొలవే నాలబ్బరి మోనారి
అయ్య కలవరాయ మాలల గంగు నా లబ్బరి మోనారి,
కలవరా కన్ను నాలబ్బరి మోనారి కానీ ఓ కాపల పిలగయ్యా
నేను కలవలేను వస్తాగా
కలవలేరు వస్తా గాని ఓ కాపల పిల్లగా
ఆ కైకిలంతా ఇస్తాను పిలగో ఓ కబల పిల్లగా,
పోయి కైకిలంతా ఇస్తా పోయి ఓ కాపల పిలగా
అరే మంది కంటే మానేడిస్తా నా లబ్బరి మోనారి,
మందికంటే మానేడిస్తా నాలబ్బరి మోనారి
అరే నీకు వచ్చాడు ఇస్తాను పిల్లో నా లబ్బరి మోనారి,
మందికైనా మానేడే
నా నంబర్ మానాలి.
అరే మంది కంటే మానేడేలా ఓ కబల పిల్లగా,
మందికైనా మానేడేలా ఓ కాపల పిలగా
అరే నాకు వచ్చాడు ఏదైనా పిలగో ఓ కబల పిల్లగా,
నాకు వచ్చే రెండు పిలగా ఓ కాపల పిలగా
అయ్యో నిన్ను చూసి సోకులు చూసి నా లబ్బరి మోనారి,
నిన్ను చూసి సోకులు చూసి నా లబ్బరి మోనారి
అరే నీకు వచ్చాడు ఇస్తాను పిల్లో నా లబ్బరి మోనారి,
నీకు వల్ల ఇద్దరు పిల్లో నా లబ్బరి మోనారి
అరే నీకు వచ్చాడు ఇస్తాను పిల్లో నా లబ్బరి మోనారి.
నీకు వల్ల ఇద్దరు పిల్లో నా లబ్బరి మోనారి.
ఆగో చంద్రశీల రాజు భోగం కలవాది తల్లి బిడ్డలు తోలుకొని భవనాలకు చేర వచ్చిండు.
ఆ ఆ
ఓ రామ రామ.
ఆ
భోగం అకలవాదులు ఎంబడి పెట్టుకోని ఎటువంటి ఎత్తనగా చూస్తున్న చంద్రశీల మహారాజులో ఇళ్ళ వేటికి వచ్చిండు.
ఆ
లో ఇళ్ళ వేటికి ఎప్పుడు పిల్లగాళ్ళు బడికి పోయి పిల్లగాళ్ళు చూసినవా?
ఆ
లోగిళ్ళల్లో వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళు ఉండంగా పిల్లగాళ్ళు చూసినవా? ముగ్గురు పిల్లగాళ్ళు ముగ్గురు పిల్లగాళ్ళు రాశలు ఎంబడి పెట్టుకో ఇద్దరు అన్నగాళ్ళు పలకలు పట్టుకొని పలకల పుస్తకాలు పట్టుకొని లోగిళ్ళ కాడికొచ్చి వాళ్ళు తలుపులు కొట్టబట్టే ఓ దేవుడా,
ఆ ఆ ఆ తలుపులు కొట్టవట్టే ఓ దేవుడా,
వాళ్ళు తలుపులు కొట్టబట్టే మా నాయన,
తలుపులు కొట్టవట్టే ఓ రాయా,
వాళ్ళు ముగ్గురు పిల్లలు అట్లాగా పిల్లలు
ముగ్గురు పిల్లలు పిల్లలు.
ముగ్గురు పిల్లగాళ్ళు చూసినవా? పాలపుల్ల సవులు పడమ తంగలి ఎర్రగడ్డ పాడగిరి తరమ వేసుకొని వల్లలకు పోయాను గాని
ఆ
చదువుకోని చూసిన పడి గంట కావంగా ఇంటికి వస్తున్నారు. ఇంటికి వచ్చినప్పుడు ఎప్పుడు ఇద్దరు ముగ్గురు పిల్లగాళ్ళు తలుపులు కొడుతున్నారు.
ఆ
బాపు బాపు
హలో
నానా ఓ డాడీ
మమ్మీ,
డాడీ
ఎందుకు లేచినా?
బాపు
ఎందుకు?
ఎవరో ఎవరో పిలుస్తారయ్యా బాపు అని.
ఓ ఇంటి ముందరికి వచ్చి బాపు అని పిలుస్తాన్రు.
అవును
ఆ
ఇంతసేపు అనుకున్నావు, లే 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 నాకు వినబడుతుంది అంటున్నావా?
ఆ
అవును, మరి
అరే ఎవరు కావచ్చు వాళ్ళు పిల్లగాళ్ళు?
ఎవరో బాపు అని పిలుస్తారు మళ్ళా.
వాళ్ళు ఎవరో కాదు, ఆ కొడుకులు నా బిడ్డే.
ఆ
ఏ నీకెక్కడిది కొడుకులు,
అప్పుడు లేవన్నా.
ఆగు, నాకు పెళ్ళి అయింది,
నీకెక్కడిది బిడ్డలు?
ఆ
పిల్లగాళ్ళు పుట్టిర్రు, ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ.
ఆ
అయ్యా పిల్లగాళ్ళు పుట్టిన వాళ్ళు పేర్లు పెట్టుకున్న వాళ్ళ నా భార్య చనిపోయింది.
ఆ
ఎందుకంటే ఆనాడు చెప్పలే, ఈనాడు చెప్పను ఓ లోకమా, చెప్తేనే మంచిగా చూసుకుంటది.
చెప్పురే
ఎందుకంటే దేవత ఇది, దేవత. వాళ్ళు ఎవరో కాదు,
ఉమ్.
ఆ
నా ఇద్దరు కొడుకులు నా బిడ్డమ్మ. వాళ్ళ ఇంటి ముందరికి వచ్చి ఈ కాడ నుంచి కొడుకులారా, ఇగో అమ్మ నేను పెళ్లి చేసుకొని తీసుకొని వచ్చిన,
డాడీ
ఆ
నానా నువ్వు అడవికి సెలియడ మార్గం పోతున్నావు, ఇల్లెవరు బాపు?
వీళ్ళెవరు? నేను అడవి లోపల ప్రేమించి పెళ్లి చేసుకున్నా, మీకు తల్లి ఉన్నది అవ్వా,
ఆ
మా తల్లి చచ్చిపోయింది కాబట్టి
ఆ
మీకు తల్లి వచ్చింది
తానాలు పోస్తానికి బట్టలు వింటానికి తల్లా, మా పిన్న తల్లా, మా చిన్నమ్మనా?
ఆ ఆ ఆ
మీ చిన్నమ్మ మమ్మీ.
చిన్నమ్మ మమ్మీ
ఇగో బిడ్డ,
కొడుకా,
పిన్ని
ఇద్దరు కొడుకులు.
బిడ్డలాలా,
ఇగో నీ బిడ్డనా?
పిన్ని అదే
కొడుకులాలా, బిడ్డ
ఆ
మమ్మీ ఇగో అవ్వ మంచిగా నువ్వు ఎట్లా చూసుకోవాలి ఇళ్ళను?
మంచిగా
పువ్వుల్లో పెట్టి చూసుకోవాలి. ఏమన్నా తేడా వచ్చింది అనుకో, మెడకాయ మీద తలకాయ ఉండదు అమ్మా.
అనుకో.
నా సంగతి నీకు తెలియదు.
ఆ
ఒక్కళ్ళు చంపిన ఒక్కటే కేసు, ఏడుగురు చంపిన ఒక్కటే కేసు.
ఆ
అగో మరి అంతే ఉంటది నాది.
పోతే అటే పోతుందా?
నేను అత్తను చంపే ఏడేళ్ళు జైలు పోయి వచ్చిన, నిన్ను చంపుడు పెద్ద అది కాదు.
ఆ
ఆయా
ఎందుకు చంపినావు అత్తను?
అది పింఛనీయలేదని సాదాబాయిలు ఎత్తేసిన ముసలి పిడాత్ వచ్చింది.
ఆ
లంజ కొడుకులు బామ్మరుదులు మెత్తగా దాన్ని కేసు ఏడేళ్ళు ఏడేళ్ళు బొక్కల పోయి అల్ల అల్ల పోయి వచ్చిన సడన్గా. నిజమే, సీరియస్ అయింది.
సీరియస్ చంపాడు.
అయితే ఇప్పుడు నలుగురు బిడ్డలు ఉన్నప్పుడు నలుగురికి పింఛని అన్నట్ట ఇయ్యన్నద్దా?
అంటే
ఇంటికి పెద్ద కొడుకునైనా ఇంటికి చిన్న అల్లుని.
ఆ
నువ్వేమయ్యా అంటే నా అత్త నా ఇష్టం నాది అది.
గట్ల మాట్లాడితేనే సంపిరా.
ఇగో గిట్ల మాట్లాడితేనే గట్ల కొంట పోయి ఎత్తేసిన.
అయితే నా అత్త ముసలి నలుగురు బిడ్డలు ఉన్నప్పుడు మరి చిన్న బిడ్డ అల్లుడా అని మరి మాకు ఫోన్ చేయొచ్చు కదా. ఇగో దగ్గర దగ్గర ఉన్న బిడ్డలు పిలుచుకొని వాళ్ళకు పింఛనిస్తుంది, వాళ్ళని దగ్గర తీస్తుంది, వాళ్ళకు రేగ్గాలు, వాళ్ళకు జామకాయలు, వాళ్ళకు నిమ్మకాయలు. ఇక పండుగ రాను భయం.
ఏయ్ ఏయ్
బత్తాల కొద్ది అప్పాలు చేసి కుట్లు పెట్టి పింఛన్ రాగానే కొడుకు అక్క కళ్ళ కనబడ్డది. ఈ పింఛను కొంట పోయే సంగతి కాదు, అప్పాల సంగతి కాదు, ఇది చెప్పరు మా కళ్ళ కనబడ్డది చెప్తారు ముందు కాదు. కళ్ళ కనబడ్డది నేను చూసేస్తా. ఇప్పుడు ఆ లంజ కొడుకు బస్సు పిరి చేసిండు.
ఆధార్ కార్డు
ఇంతంత ఆధార్ కార్డు ఉంటే ఏ బస్సు ఎక్కి ఎటు పోతుందో తెలుస్తలేదు. అది అవ్వ ఎటు పోతుందో బిడ్డ ఎటు పోతుందో, అవ్వ ఒకటి ఎక్కుతుంది బిడ్డ ఒకటి ఎక్కుతుంది. ఎక్కిపోయి అప్పాలటే పించినటే మంచిగా నాలుగు రోజుల పూట కలిపి అంతా చెల్ల చిక్కిపోయిందిరా, ఒకసారి నువ్వు పోయి చూసిరారా అనగానే వీడు ఐదు వందలు పట్టుకొని మెల్లగా పోతాడు. అక్కడ మంచిగానే ఉంటారు ఆడిబిడ్డలు. ఓ అట్లా పొలగల్ల మంచిగా చూసుకోవాలి. నేను అత్తం చంపి ఏడేళ్ళు తెలివే బామ్మారు దాన్ని వల్ల నాకు సిగ్గుమానం వచ్చింది.
ఏ పోతాడు. ఇప్పుడే ఇప్పుడే వాళ్ళు ఇప్పుడు బామ్మార్దులు లేరు కానీ మేమే కనుక్కున్నాం. ఇక మేము
అగ్గో గది నన్ను అనుర్రి మాట కానీ నా పెళ్ళి అన్నాను.
నా మొక్కలు ఉంచూరి పడతా.
నా ముఖం మీద ఉంచుర్రి ఏం పడతా అట్లుంటది. పెళ్ళాన్ని పువ్వులు పెట్టి చూసుకోవాలి. బుజ్జి ఇగో బిడ్డ ఇద్దరు కొడుకులు. ఇక నువ్వు
కానీ నా పాలేరుకు నీకు ఏ తేడా లేదే. పెళ్లి అయిన కాడికి పెళ్లి పెళ్లి అంటే పెళ్లి చేసిన పాలేరుకు వారానికి రెండే రోజులు, ఆదివారం బుధవారం, మిగతా రోజులు అన్ని తప్పించలే దుకాణం
నీ పాలే.
ఆగో ఏనాడు ముగ్గురు పిలగళ్ళని తీసుకొని వచ్చి కలవాతి చేతి లోపల ఏనాడు పెట్టిండో
బంద్ అవుతాం.
ఆ
రాజును చూసి ఏమన్నది, ఓ నాదా ప్రాణేశ్వర, నువ్వు నాకు భర్తవు నాదా, నీకు నేను భార్యనయ్యా, ముగ్గురు పిలగళ్ళను నాదా నా కడుపు లోపల పుట్టకున్న కన్న పిలగన్లు నేను దాదుకుంటనాదో నేను పెంచుకుంటనాదా అని ఆ కలవాతి ఏనాడు భర్తతోడు చెప్తే ఆ భార్య మాటలు నమ్మిండు.
ఆ
కచ్చిరికాడ పోయి రాజ్యం ఏలుతున్నాడు రాజు చంద్రశీల మహారాజు, దేశం ఏలుతున్నాడయ్యా.
ఆ
దేవి ముగ్గురు పిలగళ్ళను పొద్దేడు తానాలు పోస్తున్నది, మా పేడు తానాలు పోస్తున్నది, పాఠశాల వేడికి తోలుకపోతున్నది. ఎర్రగడ్డ పాట మీద గురుకుల పాఠశాల లోపల పిలగండ్లను వడగొడితే చదివే బలల్ల పిలగండ్లు చదువులు శాస్త్రాలు నేర్స్తున్నారయ్యా.
హరిబంతి పూబంతి
పిలగండ్లు బల్లల్ల వడగొడితే చదువులు శాస్త్రాలు నేర్చుకుంటున్నారు, పెరిగి పెద్దోళ్ళైతున్నారు. మరి అట్ల కొన్ని రోజులు అట్ల కొన్ని దినములు గడవంగా ఆగో పాపగారి ముండా, అయ్యో
ఆ ఏ
ఆగో భోగ కలవతి కన్న తల్లి భోగమా సుందరదేవి కన్న బిడ్డను చూసి, నా బిడ్డ ఎంతైనా గాని నీ కడుపు లోపల పుట్టిన పోరగండ్లు కాదు, ఈ ఎవతో కన్నది కని భూమి మీద వారేసిపోతే ఎవరి గండం ఎవరి పిండం వల్ల నువ్వు అల్లారు ముద్దుగా సాదుకుంటున్నావు. నువ్వు ఎంత సాధిన నిన్ను అమ్మ అని పిలవరమ్మ, నిన్ను పిన్న తల్లని సూత్తరు గాని కన్న తల్లని పిలవబోరు.
పిలువరు.
నీ భర్త నువ్వు కలిసి కాపురం చేస్తే ఒకనాడు కాకపోతే ఒకనాడు నీ కడుపు లోపల కొడుకులు పుట్టినా బిడ్డలు పుట్టినా ఈ రాజ్యము నీ యొక్క పిలగండ్ల వశము కావాలి. ఈ రాజ్యము నీ పిలగండ్లకు దక్కాలనంటే ఆగో ముగ్గురి పిలగండ్లనే బిడ్డ బిడ్డో
ఆ ఏ
ఏదన్నా ఉపాయం చేసి ఆగో వాళ్ళ ప్రాణము తీపి అంటున్నది ఓ పెద్దలాలా. ఆగో తల్లి మాటలిన్న పిల్ల ఏమన్నది కలవాతి, నిజమే నిజమే నా కడుపు వండి నా కడుపు లోపల నాకు కొడుకులు పుట్టినా నాకు బిడ్డలు పుట్టినా ఆగో ఈ పోరగండ్లకు రాజ్యం దేశం, నాకు పుట్టిన పిలగండ్లకు రాజ్యం దేశం వస్తే ఏం రాజ్యం వస్తుంది, ఏ దేశం వస్తుంది?
ఆ ఆ
మా కన్న తల్లన్న మాట నిజమే కావచ్చు, ఏదన్నా ఉపాయం చేసి పోరగండ్ల ప్రాణం దీపించిన దాన్ని కావాలా అని మనసు లోపల పెట్టుకొని సమయము సందర్భము రావాలే, గప్పుడు పోరగండ్ల ప్రాణము తీస్తనే అమ్మా ఏ గిర పడకేనా అమ్మా అని మది లోపల పెట్టుకొని ఏడేడు మేడల్లా కలవాతి ఉంటున్నది.
ఆ ఆ
పిలగండ్లేమో పెరిగి పెద్దోళ్ళైతున్నారయ్యా. ముగ్గురు పిలగండ్లు బడికి పోతున్నారు. అమ్మ అమ్మ అని కలవాతి దగ్గరికి వచ్చి కలవాతి పెట్టిన అన్నము తింటున్నారు, రోజు బడికి పోతున్నారు. అట్లా కొన్ని రోజులు అట్లా కొన్ని దినములు గడవంగా ఒకనాటి దినమందున అయినా అయ్యో
ఏ
ఎప్పటోలే పిలగండ్లు పాఠశాల లోపలికి పోయిన పిలగండ్లు ఎప్పటోలే వల్ల మా తల్లి బేటికి పోతాము, తల్లి చేత కమలమన్నము తిరిగి మళ్ళా మేము సదియ బల్లలకు వస్తామా అని గురువుకు దండం పెట్టి ముగ్గురు పిలగండ్లు ఈ ఏడేడు మేడళ్లకు కలియేడు మిద్దళ్లకు రావంగా ముగ్గురి పిలగండ్లను కళ్ళతో చూసింది పాపకారి కళావతి దేవి.
అమ్మా చిన్నమ్మా
ఆగో కళావతి ఏమన్నది, ఓ కొడక హరిబంతి రాజా, నా కొడక పూబంతి మహారాజా, బిడ్డ శావంతి దేవి, ఒక మాట చెప్తున్నా నా బిడ్డ శావంతి దేవి, చిన్ననాడు చిన్ననే బిడ్డ, పెద్దనాడు పెద్దనే నా బిడ్డ. ఆగో ఇన్ని రోజుల బట్టి మీరు చిన్నోళ్ళు కాబట్టి మిమ్మల్ని ముగ్గురిని కూర్చుండబెట్టి మీకు కడుపు నిండా అన్నం నేను పెట్టినా కానీ వల్ల మీరు పెరిగి పెద్దోళ్ళు అవుతున్నారు బిడ్డ. నా బిడ్డ శావంతి దేవి ఎంతైనా గాని మొగోని కన్ను క్షత్రియ కన్ను అంటారు బిడ్డ.
మొగోని కన్ను క్షత్రియ కన్ను అంటారు. శిఖలోపల మల్లెలు పెట్టుకున్న గాని మొగోని కన్ను ఓరుస్తుంది కావచ్చు గాని మొగోని ముందర కూర్చొని తల నిండా అన్నం పెట్టుకొని తింటే ఎవని కన్ను ఓరవోదమ్మా. నా బిడ్డ శామంతి దేవి, నువ్వు పూల బుట్టి చేత పట్టుకొని నువ్వు అచ్చమల్లె తోటళ్లకు నిచ్చమల్లె తోటళ్లకు పోయి అందంగా పూలు కోసుకొని వస్తే నువ్వు వచ్చటళ్లకు నా బిడ్డ నీ ఇద్దరు అన్నగల్ల కూర్చుండబెట్టి వాళ్లకు నేను కడుపు నిండా అన్నం పెడతా.
ఆ
నువ్వు వచ్చిన తర్వాత నీకు తడి పెడతాడు పెడతానం పోసి దుసి జడలేసి ఏనాడు శిఖ లోపల మల్లెలు పెట్టి నా బిడ్డ నిన్ను కూర్చుండబెట్టి కూడా మనం ఇద్దరం అన్నం తిందామమ్మా.
ఆ ఆ
పూల బుట్టి పట్టుకొని అచ్చమల్లె తోటళ్లకు తోలింది ఆ బిడ్డ శామంతి దేవిని.
ఆ దేవిని
ఆగో బిడ్డేమో శామంతి దేవి అచ్చమల్లె తోటళ్లకు పూల కొరకాని వాయే. మరి మేడల్లా పాపకారి ఉండ దోసకారి ఉండా ఆ వరిబంతి రాజును పూబంతి రాజును చూసి నా కొడుకులాల రారమ్మని ఏడేడు మేడళ్లకు కలియేడు మిద్దళ్లకు తోలుకొని ఆ పాపకారి ఉండ రా కొడుకులాల రారమ్మని నీకు నేను అన్నం పెడతానన్నులే, మా తల్లి మాకు అన్నం పెడుతుంది కావచ్చు నా నీ ఇద్దరు పిల్లగళ్ళు మేడలకు వేనోలే. ఆ ఒక గది లోపల నైనా అయ్యో
ఆ ఏ
రా కొడుకులాలని ఒక గది లోపలికి తోలుకొని వచ్చి రెండు తలుపులు పెట్టి ఆ పిలగండ్ల ముఖం చూసి ఏమని మాటలు అంటున్నది ఆ కళావతి.
అమ్మా చిన్నమ్మా,
ఓ పిలగండ్లు, అయినా ఇన్ని రోజుల బట్టి చిన్ననాటి నుండి మిమ్మలను అన్నం పెట్టి అల్లార ముద్దుగా ఎందుకొరకు సాధిన్నో మీకెరికేనానయ్యా?
అమ్మా ఎందుకు సాధిన అంటే మా కొడుకులం కదా, నువ్వు మాకు తల్లివి కదమ్మా.
అవును కదా, నేను కొడుకోలే సాదుకోలే, నేను తల్లిని కాదు మీకు, మీ పిన్న తల్లిని కాదు, మీకు తల్లిని కాదు.
అవు ఏమిటమ్మా?
మీ కన్న తండ్రి ముసలోడు, మీ తండ్రికి నాకు ఈడు కాదు జోడు కాదు.
ఆ ఆ
ఎల్ల మిమ్మల్ని పెరిగి పెద్దోళ్ళైన తర్వాత మీరు నాకు బావలు కావాలి, మీరు నాకు భర్తలు కావాలి, మీ ఇద్దరికి నేను భార్యను కావాలని మిమ్మల్ని సాదుకున్నా.
ఆ శివ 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 శివ.
ఇవాళ పెరిగి పెద్దోళ్ళు అయినరు కాబట్టి మీరే నాకు భర్తలు కావాలి, మీరు నా కోరిక తీర్చాలయ్యా.
ఆ పిన్ని, చిన్నమ్మ అంటే తల్లినిక తల్లి. మా తల్లి చచ్చిపోయింది, మా తండ్రిని తీసుకొచ్చింది కాబట్టి నువ్వే మా తల్లివమ్మా. మా చెల్లెకు తారం పోతున్నావు, మా చెల్లె జడలెత్తన్నావు, మా చెల్లెకు బట్టలు పెడుతున్నావు, మాకు అన్నం పెడుతున్నావు తల్లి. నువ్వు మాకు పిన్న తల్లివి కాదు, మా కన్న తల్లివమ్మ నువ్వు.
లేదు లేదు, మీకు తల్లినట్లయితా మిమ్మల్ని కన్నా మీ తల్లి చచ్చిపోయింది. మిమ్మలను నేను పెంచుకున్నది సాదుకున్నది ఒకనాడు కాకపోతే ఒకనాడు మీరు నాకు అక్కెర కస్తారని మిమ్మల్ని సాదుకున్నా.
శివ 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 శివ. వద్దమ్మా తనకమ్మా.
ఓ పిలగా రావు రావు పిలగా పిలగా రావు రావు పిలగా పిలగా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.